అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కమరవలు పంచాయతీలో ఒక ఒంటరి మహిళపై అర్ధరాత్రి పన్నెండు గంటల టైంలో అత్యాయత్నం చేయడానికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ ఆ దళిత మహిళ కోరారు ఆవిడ వెంటనే వంద నంబర్ ఫోన్ చేయగానే పోలీసు వారు రావడం జరిగింది ఆ దళిత మహిళను పరామర్శించడానికి మరుసటి రోజు జరిపోతుల నానాజీ చోడవరం నియోజకవర్గం జనసేన సీనియర్ పార్టీ నాయకులు అనకాపల్లి జిల్లా సంఘటన స్థలానికి

ఆ కొట్టు పెట్టుకుని అమ్ముకో అమ్ముకొని రావకుండా తొమ్మిది పది గంటల్లో నేను ఇంటికి వచ్చాను సార్ వంట చేసుకొని బోన్ చేసేసరికి పదకొండు పదకొండున్నర సార్ ఎవరు గార గార యామంత్ వచ్చి గేట్కి కత్తతాళం వేసేసుకున్నాను సార్ వేసేసుకుంటే అవి తలుపు లాక్ అయితే నేను మీద గడవ పెట్టలేదు సార్ నేను ఆ గే తలుపు లాక్ తీసుకొని లోపలికి వచ్చి చాలా బేపక్షంగా మరి చాలా దారుణంగా ప్రవర్తించి చాలా ఎంత మోసంగా ప్రవర్తించాడు అంత భీభక్షంగా నన్ను చాలా హింసించి గోడ ఏక పట్టుకుని గోడ గుద్దించి నన్ను కొట్టి నీ సంగతి చెప్తాను ఇంకా నీ పని చెప్తాను గుణి గురించి నీ చాలా కెచ్ చేసుకున్నాను అల్లునేసి తిప్పుకుంటే వెళ్ళిపోయాడు సార్ నేను నాకు ఈ టైంలో ఎవరు సహాయం చేస్తారు అల్లునేసి వంతుకి ఫోన్ చేశాను సార్ నేను ఫోన్ చేయగా వాళ్ళ ఫోన్ రెస్పెక్ట్లో ఉండి అమ్మాయి ఏం జరిగిందంటే ఇలా సార్ నా గారా ఏమంతనని నేను పన్నెండు గంటల సమయంలో నన్ను వచ్చి ఒంటి గంట పన్నెండు గంటల లోపు నన్ను ఇచ్చేలాగా నన్ను చాలా బాధ సార్ అలగనేసి వారు నా యాక్షన్ మీరు తీసుకున్నారు సార్ వచ్చారు తర్వాత మళ్ళీ ఉదయం కూడా వచ్చారు సార్ వారు మనకి రామ్ నాయకులు కూడా అనేది తప్పు అలగనేసి వారు కూడా నాకు సపోర్ట్ చేశారు సార్ మరి ఇందులో ఈ నాయం అన్నది అమ్మాయికి అన్యాయం జరిగింది కాబట్టి మేము కూడా ఏం చెప్పలేమనేసి వారు కూడా నా పచ్చని మాట్లాడాలని నేను నమ్ము సార్ మీరు నాకు ఈ న్యాయం జరగాలని ఇలాంటి అన్నవి ఏ ఆడబిడ్డకి కూడా జరగకూడదని కోరుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా నాకు నా ప్రాణానికి కాదే నా కుటుంబానికి అది ఎవరికి అహంకారం జరగకుండా మీ అందరూ మాకు సహాయం చేయాలని మీ గ్రామ నాయకులకి మీరు తర్వాత మీ ఇంకా ఈ అనకాపల్లి జిల్లా కోల్గొంట మండలో కొమరవల్ గ్రామం సార్ నాది మరి ఇలాంటి అన్నవి ఏ తల్లికి ఏ ఆడదానికి కూడా జరగకుండా మీరు నాయ చేయమని నేను కోరుకుంటున్నాను సార్ మరి ఈ తర్వాత నాకు ఇంక ఏం చేయాలో దోసక రాత్రి నుంచి జ్వరం పట్టుకొని ఆ టైంలో అల్లుడికి ఫోన్స్ చేయాల మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చిందని ఆదుకున్నారు సార్ ఈ కోనలు ఎవరు కూడా కేకలు పెట్టిన సరే ఎవరు రాలేదు సార్ మరి ఈ తర్వాత రోజు గుట్ట మరి సార్కి ఇలా జరిగిందని అక్కడ మేము యాక్షన్ మేము రిపోర్ట్ ఇచ్చాం సార్ మరి అప్పటివరకు వరకు కూడా ఇంకా యాక్షన్ మరి ఇప్పుడు నాలుగో ఐదో అవుతుంది సార్ ఇంకా తీసుకోలేదు మరి నాకు నాయం మరి ఒకసారి ఇంకా నన్ను గుర్తించి నేను చాలా కష్టాల్లో ఉన్నాను మరి ఎలాగో బ్రతుకుతున్నాదని నన్ను వెనక ముందు చూడకుండా చాలా హింసించి బాధపెట్టి నన్ను కొట్టి వెళ్ళిపోయాడండి మరి మరి నాకు ఏం న్యాయం చేస్తారు అది మీకు మీరు చేయాలని కోరుకుంటున్నాను సార్ నేను శుభాబ్ చూ చెప్పు చూ చెప్పు అదే మనలో పొంగగోలు గ్రామంలోని మా అత్త చిన్న కొట్టు దుకాణం పెట్టుకొని జీవనం సాగిస్తున్నానండి అయితే ఈ రాత్రి తొమ్మిది పదిహేను ప్రాంతంలో కొట్టు మూసుకొని వచ్చి భోజనం చేసి పడుకున్నారు రాత్రి సుమారుగా పన్నెండు సమయంలో పవగోలు గ్రామానికి చెందిన కుర్రోడు గారా అనే కుర్రోడు వచ్చి పడుకున్నదే ఇంట్లోకి గోడ తాళం గేట్ నుంచి గోడ దూకి వచ్చి చాలా బలవంతంగా తీసుకుని లోపలికి వచ్చి లైట్ వేసి చొప్పులు మొత్తం మా అత్తగారు ఎక్కడో రెండు చెక్ చేసి చూసి ఆవిడ మీద మనభోగం చేయడానికి చాలా కిరాత ప్రవర్తించడం నాకు మా అత్తగారు చెప్పారు ఆ క్రమంగా నేను వచ్చి చూస్తే మొత్తం కూడా మా అత్తగారి మీద చేతి నది గాయాలే ఉన్నాయి ఇది చూసుకొని మేము స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసా మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం దీని మీద తమ చేతులు ఎస్ఐ గారు మా అత్తగారిని తీసుకొని మా అత్తగారిని న్యాయం చేస్తారని నానా చేయలేని పెద్దలు సహకారంతో మా అత్తగారి న్యాయం చేస్తారని కోరుకుంటాను సార్ నేను జనసేన పార్టీ గోల్గొండ మండలమే ఎంకేట్నం గ్రామ మన చొరవ నియోజకవర్గం గోల్గొండ మండలం గ్రామ పార్టీ లేడి నేను ఎంకే పట్నం మొదటి నుంచి కూడా జనసేన కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ వాచింగ్